Rajahmundry MP ticket బీసీలకు ఇవ్వాలని వైసీపీ అధిష్టానం నిర్ణయం తీసుకున్న తర్వాత ఆ సామాజిక వర్గం నుంచి ఆశావహులు రేసులోకి వస్తున్నారు. ముగ్గురు పేర్లు ప్రధానంగా వినిపిస్తున్నాయి. కాకినాడకు చెందిన గుబ్బల tulsi kumar, డాక్టర్ Padmalatha Suri, గూడూరి శ్రీనివాసుల పేర్లపై చర్చ సాగుతోంది. Rajahmundry ఎంపీ టికెట్ బీసీలకు ఇవ్వాలని వైసీపీ అధిష్టానం నిర్ణయం తీసుకున్న తర్వాత ఆ సామాజిక వర్గం నుంచి ఆశావహులు రేసులోకి వస్తున్నారు. ముఖ్యంగా ముగ్గురి పేర్లు ప్రధానంగా వినిపిస్తున్నాయి. కాకినాడకు చెందిన గుబ్బల tulsi kumar, డాక్టర్ Padmalatha Suri, గూడూరి శ్రీనివాసుల పేర్లపై చర్చ సాగుతోంది. మరి ఇదే ఇష్యూకు సంబంధించి మరింత తాజా సమాచారాన్ని మా ప్రతినిధి గణేష్ Rajahmundry నుంచి అందిస్తారు. గణేష్, మరి మనకి ఇప్పుడు చూసుకుంటే ముగ్గురు పేర్లు మనకు ప్రధానంగా కనిపిస్తున్నాయి. మరి ముగ్గురులో ఎవరి వైపు అధిష్టానం మొగ్గు చూపే అవకాశాలు కనిపిస్తున్నాయి Rajahmundry వైసీపీలో?
ప్రస్తుతం ఈ ముగ్గురు నేతలు ఉభయ గోదావరి జిల్లాల కోఆర్డినేటర్ మిథున్ రెడ్డితో టచ్ లో ఉన్నారు. ప్రస్తుతం మిథున్ రెడ్డి ఈ రెండు జిల్లాల్లో పర్యటన చేస్తున్నారు. ఎందుకంటే ఫిబ్రవరి 1వ తేదీన సీఎం జగన్మోహన్ రెడ్డి సిద్ధం బహిరంగ సభ ఉంది. ఇదే క్రమంలో నాయకులతో మిథున్ రెడ్డి మాట్లాడుతున్నారు. మిథున్ రెడ్డితో ప్రస్తుతం ఈ గుబ్బల tulsi kumar తో పాటు ఆ డాక్టర్స్ ఇద్దరు తులసి పద్మలత, అదేవిధంగా గూడూరి శ్రీనివాస్, ఈ ముగ్గురు నాయకులు బీసీ నాయకులుగా ఉన్నారు. Rajahmundry పార్లమెంట్ స్థానాన్ని బీసీలకు ఇస్తామని చెప్పి మిథున్ రెడ్డి అధికారికంగా ప్రకటించారు.
అయిపోయింది.
ఈ ముగ్గురు కూడా బీసీ సామాజిక నేతలే కావడంతో ప్రస్తుతం కాకినాడలో జడ్పీటీసీగా గుబ్బల tulsi kumar ఉన్నారు. ఆయన 2019 ఎన్నికల్లో ఎన్నికల అబ్జర్వర్ గా కాకినాడకు పనిచేశారు. గత Rajahmundry పార్లమెంట్ స్థానానికే tulsi kumar ప్రయత్నం చేశారు. అయితే tulsi kumar కాదని అప్పుడు ఎంపీ భరత్ కు స్థానం కల్పించారు. అయితే ఈసారి మరొకసారి ఆయన ప్రయత్నం చేస్తున్నటువంటి క్రమంలో ఈసారి ఆయనకు ఆశావాహుల లిస్ట్ లో ప్రధానంగా పేరు వినిపిస్తుంది. అదేవిధంగా డాక్టర్ పద్మలత Rajahmundry పార్లమెంట్ పరిధిలో ఆమె కూడా వైసీపీ నుంచి తీవ్రంగా ఎంపీ స్థానానికి పోటీ పడుతూ ఉన్నారు. మరొకవైపు ప్రస్తుతం Rajahmundry సిటీకి కోఆర్డినేటర్ గా ఉన్నటువంటి Guduri Srinivas కూడా తీవ్రంగా ప్రయత్నం చేస్తున్నారు. ఎంపీ భరత్ ఆశీస్సులు కూడా Guduri Srinivas ఉన్నాయి. ఎంపీ భరత్ ను ప్రస్తుతం Rajahmundry సిటీ ఎమ్మెల్యే కంటెస్టెంట్ గా వచ్చే ఎన్నికలకు దిగబోతున్నటువంటి సందర్భంలో గూడూరి శ్రీనివాస్ కి భరత్ ఆశీస్సులు ఉన్నాయి. ఇదే క్రమంలో ప్రస్తుతం బీసీ సామాజిక వర్గానికి Rajahmundry పార్లమెంట్ ఇవ్వాలని చెప్పి నిర్ణయం తీసుకున్నటువంటి వైసీపీ అధిష్టానం ఈ ముగ్గురు నాయకుల్లో ఎవరికొరికి టికెట్లు కట్టబెట్టేటువంటి అవకాశం ఉంది. ప్రస్తుతం మిథున్ రెడ్డి నిర్ణయం ప్రకారం సీఎం జగన్మోహన్ రెడ్డి నిర్ణయం తీసుకునేటువంటి అవకాశం ఉంది. 5వ లిస్ట్ లో కానీ 6వ లిస్ట్ లో కానీ Rajahmundry పార్లమెంటు స్థానానికి సంబంధించి అభ్యర్థి పేరు ఖరారయ్యే అవకాశం ఉంటుంది. వీరిలోనే ప్రప్రథమంగా తాజాగా గుబ్బల tulsi kumar అయితే ప్రధానంగా వినిపిస్తుంది. అర్చన.
Right, thank you very much Ganesh.